కార్తీక మాసం సందర్భంగా పంచశివ క్షేత్రాల్లో ఒకటైన పట్టిసీమ శివక్షేత్రంలో భక్తుల తాకిడి భారీగా పెరిగింది. అయితే మోంతా తుఫాను కారణంగా భక్తులు రాకపోకలపై పోలీసులు ఆంక్షలు విధించారు. ఈ సందర్భంగా పోలవరం డీఎస్పీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తుఫాను ప్రభావంతో తగ్గే వరకు ఇలాంటి ప్రయాణాలు ఆపివేస్తున్నట్లు దూర ప్రాంతాల నుంచి భక్తులు గమనించవలసిందిగా డీఎస్పీ వెంకటేశ్వరరావు కోరారు. తుఫాను ప్రభావం కారణంగా సాధ్యమైనంత వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని, అలాగే పోలవరం టు పురుషోత్తపట్నం ఫెర్రీ రేవు లాంచ్ కూడా నిలిపివేసినట్లు హెచ్చరికలు జారీ చేశారు. పోలవరం ప్రజలు రాబోయే తుఫానును దృష్టిలో ఉంచుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఆయన వెంట సిఐ బాలసురేష్, ఎస్ఐ పవన్ కుమార్ సిబ్బంది ఉన్నారు.
ప్రశాంత్ ఎలాగొచ్చు గట్టిగా ఉండమ్మా. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక 10 మంది పంపించుకో. స్టార్టింగ్లో ఆడోళ్ళు ఆగమన్నప్పుడు ఆగాలండి స్వామి, తొందరపడద్దు, తొందరపడద్దు. ఆగమన్నప్పుడు ఆగాలి. ఎంతమంది చెప్తే అంతమంది రావాలి. చక్కగా మళ్ళీ వెళ్దాము అనుకోవాలి. పంపించు ప్రశాంత్, పంపించు.
ఆపు అయ్యప్ప, అయ్యప్ప ఆపు. ఇంకా జాగ్రత్త ఉన్నాయా
స్వామి? ఆపేస్తాను, ఆపేస్తాను, లాగండి బల్ల బల్ల. అమ్మా
భోజశంకర్, భోజశంకర్ ఆపు అయ్యప్ప, అయ్యప్ప ఆపు. ఇంకా జాగ్రత్త ఉన్నాయా
స్వామి? ఆపేస్తాను, ఆపేస్తాను, లాగండి బల్ల బల్ల. అమ్మా.
భోజశంకర్, భోజశంకర్.
కోస్తా తీరానికి రాబోయే తుఫాను మందా తుఫాన్ గురించి హెచ్చరిక చేయడం జరిగింది. ఇది కొంచెం తీవ్రతరాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ 3 రోజుల పాటు ఈ వాతావరణంలో జరిగే మార్పులు, తుఫాన్ ప్రభావం వల్ల జరిగే దాన్ని ఎదుర్కోవడం కోసం ముందు జాగ్రత్త చర్యలుగా ఈ పట్టిసీమకు సంబంధించిన ఈ దర్శనానికి వచ్చే కార్తీక మాసం సందర్భంగా వచ్చే భక్తులకు ఇప్పటి నుంచి ఎవరు రావద్దని చెప్పేసి ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి క్లోజ్ చేస్తున్నాం. ఇది ఇక్కడ నుంచి పడవలేమి లోపలికి నదిలో ప్రయాణం చేసి పట్టిసీమ టెంపుల్కి వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి అందరూ ప్రయాణాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాల్సిందిగా, తర్వాత ఈ తుఫాన్ అనంతరం యాజ్ it is గా తిరుగుతుంది, బోట్ తిరుగుతుంది కాబట్టి ఆ దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం. దీన్ని ప్రజలు దయచేసి గుర్తుంచుకొని దీన్ని అమలు చేయాలని చెప్పేసి, అలాగే ఈ తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని బయట తిరగొద్దని చెప్పేసి 3 రోజులు కొంచెం జాగ్రత్తలు వహించాలని చెప్పేసి, జరిగే నష్టాన్ని లేకపోతే మీకు వచ్చే ఆపదల నుంచి లేకపోతే ఈ రోడ్లు అవి కట్ అవుతుంటాయి, చెట్లు అవి పడిపోతాయి. ఎవరికాళ్ళు కొద్దిగా స్వచ్ఛందంగా దాంట్లో పార్టిసిపేట్ చేసేసి ఆ జరిగే ప్రమాదాన్ని గుర్తించి లేకపోతే జరిగిన తర్వాత సహాయ చర్యలు అందరూ తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారి తరఫున మిమ్మల్ని కోరటం జరుగుతుంది. Thank you.
Passenger ferry కూడా, Polavaram passenger ferry ఇది కూడా close. Polavaram passenger ferry ఉంది.
Polavaram passenger ferry, Purushottapatnam to Polavaram passenger ఆ ఫెర్రీ కూడా మూసేయడం జరుగుతుంది. ఎంత క్లోజ్ చేస్తున్నారు. 3 రోజుల తర్వాత మళ్ళీ యాజ్ it is గా అందరూ.